ప్రాసెస్లో ఫస్ట్ ఉన్నది ఏంటి అంటే అధ్యయనం. అధ్యయనం అంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోవడానికి మనం చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని మనం మొదలుపెట్టాలి. ఏమండి, ఈ ప్రయత్నం మన పూర్వులు ఎంత బాగా చేశారంటే, ఇప్పుడు మనందరం కూడా మనుషులం కదా. మనుషులు అనగానే మనం ఏమనుకుంటాం? మనం ఒక శరీరం అని అనుకుంటాం. మనం శరీరం మాత్రమేనా? కాదు కాదు, శరీరం మాత్రమే కాదు. నన్ను ఎవరైనా గౌరవిస్తే నాకు ఆనందం, నాతో ఎవరైనా మాట్లాడితే నాకు ఆనందం, నా పిల్లాడికి ఫస్ట్ ర్యాంక్ వస్తే నాకు ఆనందం. కాబట్టి ఈ ఆనందించే ఇంకొక యంత్రం ఏదో లోపలుంది, అది మనస్సు. బాగుంది. నా నేను పక్కన వాడితో రిలేట్ అవుతూ ఆనందంగా ఉంటే చాలా కాదు కాదు, నేను చాలా ఫాస్ట్గా ట్రై ఏదో బైక్ నడపాలి, కార్ నడపాలి, నాలుగైదు భాషల్లో మాట్లాడాలి, నాలుగైదు చోట్ల ఇన్వెస్ట్ చేస్తూ నాలుగైదు చోట్ల లాభాన్ని ఆర్జించాలి. కాబట్టి స్కిల్, దాంతో కూడా నేను రిలేట్ అవుతున్నాను. దీన్నే సంస్కృతంలో ప్రాణము అని అంటారు. ఫస్ట్ మనం శరీరం అనుకున్నాం కదా, శరీరము, మనస్సు, ప్రాణము మూడున్నాయి. దీంతో సరిపోతుందా? లేదు లేదు, ఇంకా నువ్వు ఏదో చేస్తూ ఉంటావు కదా.